బీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి, మా పార్టీ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఏంటంటే ఉద్యమ కాలం నుంచి నేను ఈ పార్టీలో నేను చదువుకున్న రోజుల్లో నేను కేసీఆర్ గారి యొక్క ఉద్యమ టైంలో నేను చదువుకున్న అప్పుడు చదువుకుంటున్నా నేను. ఆ సారు చేసే ఆ ఉద్యమాలు నేను చూసిన, కళ్ళ కళ్ళారా చూసిన. అప్పటి నుంచే నేను అనుకున్నా ఈ పార్టీలో ఉండాలి, సార్ యొక్క ఆలోచనలు బాగున్నాయి. అంటే సారు కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి, జిల్లాలను ఏర్పాటు చేయాలి, మండలాలను ఏర్పాటు చేయాలి, గ్రామాలను ఏర్పాటు చేస్తేనే తెలంగాణ ప్రతి ఒక్కరు అంటే అన్ని తెలంగాణ మొత్తం డెవలప్ అవుతుంది, అట్లయితేనే బాగుంటుంది. తెలంగాణ తెచ్చుకుంటే మనందరం బాగుపడతామనే ఆలోచనతోని కేసీఆర్ సార్ గారు ముందుకు వచ్చినప్పుడు అది మాకు బాగా నచ్చి అప్పటి నుంచి ఉద్యమం నుంచి మేము ఇలాగే ఇదే పార్టీలో ఉంటున్నాం, వేరే పార్టీకి ఎక్కడికి పోకుండా ఇలాగనే ఉంటున్నాం. అలాగే టేకుమట్ల మండలం కావడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంతో సహాయం చేసింది. అప్పటి నుంచి కూడా ఆ అభివృద్ధి పనులైనా ఏవైనా టేకుమట్లలో ఏది డెవలప్ కావాలన్నా ఈ తెలంగాణ వల్లనే సాధ్యమైంది. అంతకుముందు ఇంత డెవలప్ లేకుండే. అది స్పీకర్ సార్ అయినా పర్లేదు, గండ్ర వెంకటరమణ సార్ అయినా పర్లేదు, వీళ్ళు ఏంటంటే టేకుమట్ల మీద ఒక ప్రత్యేక దృష్టి, ఏంటంటే టేకుమట్ల ఒక సెంటర్ పాయింట్ చేయాలనే ఆలోచన వాళ్ళకి. ఏంటంటే ఇక్కడ జనాలు బాగుపడాలి, ఇక్కడ వాళ్ళకి అన్యాయం న్యాయం జరగాలి, అన్యాయం జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా నా కత్తెర గుర్తు ఓటేసి మీరందరూ గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. ఎందుకంటే ఇక్కడ జరిగే అరాచకాలు మీరు చూస్తారు, ఎన్ని ఎన్ని రకాలుగా జరుగుతున్నాయో మీకు తెలుసు అన్ని. అలాంటి జరగకుండా ఉండాలని నేను ఒక ఒక అడుగు నేను ముందుకేసిన. ఏంటంటే నేను చదువుకున్నవాడిని, జాబ్ రాకపోయేసరికి ఏదో వ్యాపారం చేసుకొని బతుకుతున్నా. కానీ ఇప్పుడు మాకు రిజర్వేషన్లో నాకు ఒక అవకాశం వచ్చింది. మనమంటూ కూడా ఒకటి మన పేరును ఉండాలి, ఫలానా చదువుకున్న వాళ్ళు రాజకీయంలోకి వస్తే ఇలా బాగుంటుంది అనే ఉద్దేశంతోనే నేను ముందుకు రావడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే నేను ముందుకు వచ్చిన. ఏంటంటే ప్రతి పేదవాళ్ళకు కూడా గవర్నమెంట్ వచ్చే పథకాలు అందాలి, అందరూ బాగుపడాలనే ఉద్దేశంతోనే నేను ఒక అడుగు ముందుకేశాను. ఆ ఉద్దేశంతోనే మీరందరూ నా కత్తెర గుర్తు ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి. జై తెలంగాణ.
జై కేసీఆర్, జై కేటీఆర్. మిత్రులారా, టేకుమట్ల మండల కేంద్రంలో రేపు జరగబోయేటువంటి సర్పంచ్ ఎన్నికలను పురస్కరించుకొని మిత్రుడు శ్రీనివాస్ను గెలిపించాలని పనులు ఎన్ని ఉన్నా అన్ని పక్కకు పెట్టి శ్రీనివాస్ గెలుపు కొరకు వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు, మా అన్న తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు, మండల నాయకత్వానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, టేకుమెట్ల ఒక చిన్న గ్రామ పంచాయతీ. ఈరోజు నాలుగు కూడల మరి ఈరోజు అయింది, ఇంత అభివృద్ధి అయిందంటే ఆనాడు నేను మొదటిసారి శాసనసభ్యుడైనప్పుడు ఈ మండలంలోని బాగా అవతలి గ్రామాలకు పోవాలంటే చాలా దూరం తిరిగి పోవాల్సిన పరిస్థితి ఉండేది. ఆ రోజు ఈ మండలానికి మన యొక్క వాగి మీద బ్రిడ్జి వేస్తేనే ప్రజలకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో దాదాపు ఆ రోజు పన్నెండు కోట్ల రూపాయల ఖర్చు పెట్టి అద్భుతంగా మనం బ్రిడ్జి నిర్మాణం చేసుకున్నాం. అదేవిధంగా తర్వాత జరిగినటువంటి పరిణామాలలో కేసీఆర్ గారు తెలంగాణ సాధించిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత మండలాల యొక్క పునర్వ్యవస్థీకరణ, జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఆ రోజు ఇక్కడికి వచ్చే టేకుమట్ల మండల కేంద్రం కావాలని దాన్ని గుర్తించి కేసీఆర్ గారు మండలం చేయడం, ఈరోజు మండలం కావడం వల్ల చాలామంది ఇక్కడ ఉపాధి చేసుకొని బతికేటువంటి అవకాశం ఈరోజు రావడం జరిగింది. చాలామందికి పరిపాలనా సౌలభ్యం కూడా పొందడం జరిగింది. కాబట్టి మండల కేంద్రమైనటువంటి సందర్భ సందర్భంలో ఈరోజు ఈ మండల కేంద్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. మిత్రుడు శ్రీనివాస్ గారు మరి ముదు స్వభావి, విద్యావంతుడు, మీ అందరికీ రేపు సర్పంచ్ అయిన తర్వాత కూడా ఇదే పద్ధతిలో ఉండి సేవ చేస్తాడని మీ అందరికీ విశ్వాసం ఇస్తున్నాం. తప్పకుండా సేవ చేసే అవకాశం కల్పించండి. ఇక మిగతా విషయాలలో చాలా మాట్లాడతారు. మేము అధికారంలోకి తీసుకురాలి, మేము అందరి జీవితాలు మారుస్తామని చెప్పిళ్ళు. అందరి జీవితాలు మారుస్తాం దేవుడు ఎరుగో కానీ వాళ్ళ జీవితాలు అయితే మారినాయి. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ఎన్ని హామీలు ఇచ్చినామో ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలకు తెలుసు. నిజంగా ఆ రోజు మహిళలు బాగా ఆకర్షితులైన్లు. మహిళలందరికీ ఆకర్షితులు కావడానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాడు. వస్తున్నాయా రెండు వేల ఐదు వందలు? రావడం లేదు. అదేవిధంగా మనం పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి మీద లక్ష రూపాయలు ఇస్తే మేము అధికారంలోకి వస్తే తులం బంగారం అదనంగా ఇస్తాడు. రెండేళ్ళైంది, తులం బంగారం వచ్చిందా? కనీసం ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా రానటువంటి పరిస్థితి. సమైక్య రాష్ట్రంలో రెండు వందల పెన్షన్ ఉండే కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వెయ్యి రూపాయలకు పెంచి దాన్ని రెండు వేల రూపాయలకు వృద్ధులకు వితంతులకు పెంచడం జరిగింది. అందరు కేసీఆర్ గారిని పెంచుకున్నారు. కడుపు చల్లకుండా కేసీఆర్ బాగుండాలి, ఆయన వల్ల మాకు రెండు వేల పెన్షన్ వస్తుందని. ఈరోజు ఏం చెప్పిండు మన ముఖ్యమంత్రి? ఈరోజు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి గా రెండు వేలు ఇస్తారా, నాకు ఒక్కోటి వెళ్ళి మీకు నాలుగు వేలు చెప్తాడు. ఆశపడ్డారు. రెండు వేలు మర్చిపోయి నాలుగు వేలకు ఆశ పెడితే రెండేళ్ళైంది. మరి దాదాపుగా నలభై ఎనిమిది నెలలు, దాదాపు ఇరవై నాలుగు నెలలు అయిపోయింది. అంటే ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు చొప్పున నలభై ఎనిమిది వేల రూపాయలు మీకు ఈ బాకీ పడ్డది ప్రభుత్వం. వచ్చిందా నాలుగు వేల పెన్షన్? నాలుగు వేలు రాలే, కొత్త పెన్షన్ రాలే. నేను ఈరోజు గ్రామాలకు పోతే నా భర్త చనిపోయి దాదాపు రెండేళ్ళు అవుతుంది, పెన్షన్ ఇస్తలేరని ఒక అమ్మ చెప్పింది. అదేవిధంగా వృద్ధుడు చెప్తా ఉన్నాడు, అయ్యా నాకు వృద్ధాప్యం వచ్చింది, వయసు పెరుగుతున్నా కానీ పెన్షన్ వస్తలేదని. అంగవైకల్యం కలిగిన వాళ్ళు మాకు ఈరోజు పెన్షన్లు వస్తలేదని చెప్తా ఉన్నారు. పెన్షన్లు రాలే.
ఇరవై ఐదు వందల రూపాయలు మహిళల చొప్పున రెండేళ్లకు యాభై వేల రూపాయలు బాకీ పడ్డది ప్రభుత్వం, వాళ్ళకు డబ్బులు రాలే. అదేవిధంగా ఈరోజు అనేక విషయాలలో భాగంగా ఈరోజు తులం బంగారం వస్తుందా అంటే తులం బంగారం రాలే, ఏమి రాలే. కానీ ఈరోజు మన అందరికీ అరచేతిలో స్వర్గం చూపెడుతున్నది ప్రభుత్వం. కాబట్టి విజ్ఞులైనటువంటి ప్రజలు ఆలోచన చేయాలి. రైతులు మనందరం కూడా వ్యవసాయం చేసుకునే రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తా, పదివేల రూపాయలు ఎవరు అడగకుండానే కేసీఆర్ గారు రైతు బంధిస్తే దానికి పదిహేను వేలు పెంచుతా, వడ్డు పండించే రైతాంగానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని మాట చెప్పి ఈరోజు రెండు లక్షల రుణమాఫీ ఈరోజు ఒక ఫాల్స్ అయిపోయింది, ఎవరికి రానటువంటి పరిస్థితి అయింది. పదిహేను వేల రూపాయల రైతు బంధు మరి ఇప్పటికి పడాలి. యాసంగి నాట్లేసే ముందట మనకు డబ్బులు పడాలి, పడ్డాయా ఈరోజు? పడలే. గతంలో కూడా రెండు సార్లు మనకు డబ్బులు వేయలే. ఎన్నికల కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు. ఎన్నికలైతే రైతు బంధుకు రామ్ రామ్ ఈరోజు మర్చిపోయే పరిస్థితి. అదేవిధంగా సన్నబట్లకు యాసంగికి ఇవ్వాల్సిన డబ్బులు రాలే, అడిగితే సమాధానం లేదు. ఈ రకంగా రైతులను మోసం చేసిండు, మహిళలను మోసం చేసిండు, చదువుకునే విద్యార్థులను, ముఖ్యంగా మా ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇయ్యలే. అన్నిటికంటే ఎక్కువ మా ఆడబిడ్డలను, ఆడబిడ్డలంటే కేసీఆర్ గారికి ఎంతో ప్రేమ. ఆడబిడ్డలను గౌరవంగా చూసుకోవాలి. పుట్టింటోళ్ళు మన ఇంటికి వస్తే పోయేటప్పుడు చీర పెట్టడం, బొట్టు పెట్టి చీర ఇచ్చి పంపించడం మన ఆనవాయితీ. అలాంటి కేసీఆర్ గారు రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఒక పెద్ద దిక్కులాగా ప్రతి సంవత్సరం సద్దుల పండుగకు ప్రతి ఇంటికి చీర పంపించి నేను ఉన్నానని మీకు పంపించిండు. ఈ రెండేళ్లలో ఇచ్చిండు ఆ చీరలు ఇయ్యకపోగా నిన్నొచ్చి చీరలు ఇచ్చి ఈ చీరలు కట్టుకొని ఓట్లు ఇల్లు అంటాడు. అది ఎవరికట? మహిళా సంఘంలో సభ్యులకి ఇస్తారట. ఈ అమ్మకి ఇయ్యదట, ఈ అమ్మకి అద్దట చీర, ఓ గా అమ్మకి అద్దట, గా అమ్మకి అద్దట అంటే ఇంట్లో కూడా వివక్షత చూపెడుతున్నారు. కాబట్టి చీరలు ఇయ్యలే, గౌరవం ఇయ్యలే, పెన్షన్ ఇయ్యలే, ఏమి చేయలే. అన్నిటికంటే కా గ్రామాలను మనం ఐదు సంవత్సరాలు ముందు, ఐదు సంవత్సరాల తర్వాత ఏ రకంగా అభివృద్ధి చేసినాం. ప్రతి గ్రామంలో పల్లె ప్రకృతి వనం, క్రీడా ప్రాంగణం, శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డ్స్, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టరు, చెత్త తీయడానికి నీళ్లు పోయడానికి ఒక ట్రాక్టరు, అదేవిధంగా నర్సరీలను పెంచి పచ్చదనాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా కార్యక్రమాలు చేసినాం. ఏమైంది ఈ రోజు రెండేళ్లలో కనీసం మనం కొనిచ్చే ట్రాక్టర్లో లీటరు డీజిల్ పోసి చెత్త తీసే స్థితిలో లేదు. గ్రామ పంచాయతీకు నిధులు లేవు, బుగ్గపోతే బుగ్గ పెట్టే పరిస్థితి లేదు. రెండేళ్లలో పూర్తిగా గ్రామ పంచాయతీలన్నీ కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో ఎన్నికలు అనేటివి జరుగుతున్నాయి. కాబట్టి విజ్ఞులైనటువంటి టేకుమట్ల మండల కేంద్రానికి సంబంధించిన ప్రజానీకం ఆలోచన చేయాలి. గతంలో ఏం జరిగింది, ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మండల కేంద్రం అయిన తర్వాత అద్భుతంగా ఈరోజు కస్తూర్బా గాంధీ స్కూల్ కట్టుకున్నాం, జూనియర్ కాలేజ్ వరకు పెంచుకున్నాం, ఇరు ఇటు పక్కన పోలీస్ స్టేషన్ కట్టుకున్నాం, అటు పక్కన ఎంపీడీఓ ఎంఆర్ఓ కార్యాలయానికి మరి స్థలం కొన్నాం, అదేవిధంగా డబ్బులు కూడా కేటాయింపు చేసినాం. ఈ రకంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకున్నాం. ఇక్కడ ఒక మరి భవిష్యత్తులో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా మండల కేంద్రంలో తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా మరి మన సర్పంచ్ గారు ఈ రోజు ఆయన నాయకత్వంలో రేపు గెలిచినాక మనం అందరం కూడా ఆ రకంగా ప్రయత్నం, ఒకవేళ ప్రభుత్వం చేయలేకపోతే పోరాటాలు చేసి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి అన్ని కార్యక్రమాలు చేద్దాం. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే అంటుండట అధికార పార్టీ వాడు గెలుస్తూనే పనులు అవుతాయి, ప్రతిపక్షం వాడు గెలిస్తే ఎట్లయితే అని. అరే బాబు, నువ్వు కూడా ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నావు, మరి నువ్వు ఆనాడు ఆ ముచ్చట్లు చెప్పినవా? ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్షంలో ఉంటే మాకు పోరాటం చేసే శక్తి ఉంది. నువ్వు అనుకుంటుండొచ్చు, రోజు ఇళ్ళ లిస్ట్ రాస్తున్నట, ఇళ్ళ లిస్ట్ రాజుకో నీ పేరున్నది, కా సీనం బడి తిరుగుతూ బిడ్డ నీ ఇల్లు పోతుందని ఒకడు, ఏ ఆయన బడి తిరిగితే గ్యాస్ పోతుందని ఒక ఆయన, ఇంకో ఆయన నీకు పెన్షన్ పోతుందని. బాబు ఇవ్వ ఇచ్చే నువ్వు రెండేళ్ళైంది, ఏమి ఇచ్చినావని ప్రజలు నమ్ముతారు? నీ లిస్ట్ అన్ని కూడా ఒళ్ళెక్కల లిస్టులు, నీ యొక్క అబద్ధాల మాటలు, నీ యొక్క ముఖ్యమంత్రి అబద్ధాల మాటలు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. కాబట్టి ఎవరు కూడా ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందని ఆశతో లేరు. అందరు కూడా వస్తుంటారు. అరే నేను చాలా మంది అమ్మలతో మాట్లాడినా, ఏందమ్మంటే ఇక అయిపోయింది కాదు సార్, ఇక అయిపోయింది, ఆయన పని అయిపోయింది, ఆయన పని అయిపోయింది అని చెప్తున్నారు. కాబట్టి ఆయన పని అయిపోతుంది. ఇప్పుడు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థుల పని కూడా చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఈ రోజు వారితో పాటుగా శ్రీనివాస్తో పాటుగా వారి టీం వార్డు సభ్యులు కూడా పోటీ చేస్తా ఉన్నారు. వార్డు సభ్యులతో పాటు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను అందరినీ కూడా భారత రాష్ట్ర సమితి బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించి మరి గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టండి. దానికి అండగా ఈరోజు సీనియర్ నాయకులు ఆదిరగ్ కానీ సదానందం కానీ ఈ గ్రామంలో ఉండేటువంటి పెద్దలందరూ సహకారం తీసుకొని తప్పకుండా సమగ్రమైనటువంటి అభివృద్ధి ఈ గ్రామం కొరకు పనిచేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు చివరి ఘట్టంలో ఉన్నాం. ఈ ప్రచారం చివరి ఘట్టంలో ఉన్నాం. ఐదు గంటలకు ప్రచారం అయిపోతుంది. రేపు ఖాళీ ఎల్లుండి ఉదయం ఏడు గంటలకు నుంచి ఒంటి గంట వరకు మరి ఓటింగ్ ఉంటుంది. ఎందుకంటే టేకుమట్లో ఉన్నోళ్ళు చాలామంది హన్మకొండలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఎక్కడెక్కడో ఏదో పనుల రీత్యా అక్కడ బతకడానికి పోయిన వాళ్ళు చాలామంది ఉద్యోగాలు చేసే వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. కాబట్టి అందరినీ కూడా ఫోన్లు చేసి పిలిపియండి, అందరితో ఓట్లు వేయించండి. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఒక బలమైనటువంటి ఆయుధం. ఆయుధాన్ని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా పిలిపించి మన అభ్యర్థి అయినటువంటి కత్తెర గుర్తు మీద ఓటు వేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ గ్రామం సమగ్ర అభివృద్ధి చెందని విశ్వసిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
ఈరోజు టేకుమట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలో భాగంగా బీఆర్ఎస్ తరపు నుంచి నేను సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడుతున్నాను. మా పార్టీ పెద్దలు నా మీద అభిమానం కొద్దీ నాకు అభ్యర్థిగా నాకు ఒక స్థానం ఇచ్చారు.
ఎందుకంటే నేను ఉద్యమ కాలం నుంచి బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, ఏ పార్టీకి పోవడం కానీ ఎక్కడికి పోలేదు. అంటే ఉద్యమం నుంచి నేను కేసీఆర్తో పనిచేయాలనే ఆలోచనతో బాగుండేది నాకు. కేసీఆర్ యొక్క ఆలోచనలు కానీ వాళ్ళ యొక్క విధి విధానాలు కానీ బాగా నచ్చేది మాకు. అప్పటి నుంచి మేము చాలా ఒకటే నిర్ణయించుకున్నాం, సార్ యొక్క సార్ యొక్క ఆలోచనలు బాగున్నాయి, సార్తోనే ఉండాలి, సార్తో ఉంటేనే తెలంగాణ బాగుపడుతుంది. అదేవిధంగా జిల్లాలైనా మండలాలైనా ఏదైనా సార్ ఉంటే డెవలప్ చేస్తాడు. ప్రతి ఒక్కరికి పేద పేదవాళ్ళకైనా ఎవరికైనా అట్టడుగున ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే సార్ ఒక కంకణం కట్టుకున్నాడు. అదే ఉద్దేశంతో మేము కూడా అప్పటి నుంచి సార్ యొక్క ఆలోచనతోనే ముందుకు నడుచుకుంటూ వచ్చినాం మేము కూడా. ఇప్పుడు ఈ రోజు ఏం జరుగుతుందంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు అవన్నీ ఏం పట్టించుకోకుండా సరే వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే కనీసం పేదవాళ్ళు ఎవరో అర్హులు ఎవరో పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ రోజు మాకు ఒక ఛాన్స్ వచ్చింది. ఎందుకంటే నాది ఎంఎస్సీ బీడీ అయిపోయింది. ఎంఎస్సీ బీడీ అయిపోయి నేను ఒక చిన్న వ్యాపారం చేసుకొని బతుకుతున్నా. ఈ రోజు నాకు ఒక ఛాన్స్ వచ్చింది. ఏంటంటే రాజకీయంలోకి రావాలనే ఒక ఆలోచనతో, ఏంటంటే ఎన్నో చూస్తున్నాం మనం రాజకీయంలో ఎన్ని జరుగుతున్నాయో చూస్తున్నాం. వాటి ఉద్దేశంతో మనమేదో సంపాదించుకోవాలి, దోసుకోవాలి, దాచుకోవాలనే ఉద్దేశం కాకుండా మనకున్న ఎంతో కొంత నాలెడ్జ్ తోటి జనాలకి ఎంతో కొంత సేవ చేయాలి. జనాలు ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి. ఏంటంటే గవర్నమెంట్ వచ్చే పథకాలు ఏదైనా కూడా పేదవాళ్ళకు చెందాలనే ఉద్దేశంతోనే నేను ఒక అడుగు ముందుకేసాను. ఎందుకంటే యువత రాజకీయాలకు రావాలి రావాలి అంటారు, కానీ వచ్చేప్పుడు మాత్రం అందరూ అందరు సపోర్ట్ చేస్తే ఆ యువత వాళ్ళలో ఉన్న పట్టుదల ఏదైనా కూడా సాధించగలుగుతారు ఖచ్చితంగా నా ఆలోచన ప్రకారం. అందుకే యువత ఒక అడుగు ముందుకేసి రాజకీయంలోకి వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళని ప్రోత్సహించాలి. ఎవరైనా ప్రోత్సహించి వాళ్ళ వెన్ను తట్టి వెన్ను తట్టు ఉంటే ఎవరైనా యువత యొక్క ఆలోచనలు కొద్ది ముందుకు పోతే ఏ గవర్నమెంట్ అయినా బాగుపడుతుంది. ఎందుకంటే యువతకు, చదువుకున్న యువతకు ఒక ఆలోచన ఉంటుంది ఖచ్చితంగా. ఏంటంటే మన గ్రామాన్ని డెవలప్ చేయాలి, గ్రామంలో ఉన్న పేదవాళ్ళు ఎవరు, ప్రతి ఒక్కరు గవర్నమెంట్ చేసే పథకాలు అందాలి అనే ఉద్దేశంతోనే మేము ఒక అడుగు ముందుకేసినాం. ఈరోజు మేము మేము గెలిచిన తర్వాత టేకుమట్లకు ఎలాంటి అభివృద్ధి అంటే మెయిన్ సమస్య జనాల నుంచి ఒకటే సమస్య వస్తుంది.
మీరు గెలిచిన తర్వాత టేకుమట్లను ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
ఏంటంటే డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య. ఎక్కడ పోయినా కూడా ఇదే చెప్తున్నారు. వాళ్ళకేదో మనం కోట్లు కోట్లు పెట్టిన ఆలోచన ఏం లేదు జనాలు. ఏంటంటే మాకు ఒక వాటర్ సప్లై నీట్గా ఉండాలి, వాటర్ లేక మస్తు ఇబ్బంది పడుతున్నాం, డ్రైనేజ్ వల్ల మస్తు వాసన వచ్చి ఇబ్బందులు పాలవుతున్నాం, దోమల వల్ల అనే సమస్య చాలా మంది మా దగ్గర తీసుకొచ్చారు. ఆ సమస్యను వీలైనంత మట్టుకు మేము సాధ్యమైనంత మట్టుకు క్లియర్ చేద్దామనే ఉద్దేశంతోనే మేము ఉన్నాం. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే పథకాలు ఏవైనా ఫస్ట్ ముందు అర్హులకు అందాలి నా ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం అదే. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్లకు ఆ పథకాలు అందాలి, వాళ్ళు బాగుపడాలనే నా ఉద్దేశం.
ఒక్కరోజు మాత్రమే ఉంది ఎలక్షన్లకు, మీరు ఏం అప్పీల్ చేస్తున్నారు టేకుమట్ల ప్రజలు?
ఏం అప్లై చేస్తున్నా అంటే సరే ఈ రోజు రాజకీయాలు ఎట్లున్నాయంటే నైట్కు నైట్కు మార్చే రాజకీయాలు జరుగుతున్నాయి. ఏంటంటే జనాలు ఎవరైనా కూడా ఒకటి ఆలోచించాలి. ఒక రోజు ఒక రోజు మనం రాంగ్ డిసిషన్ తీసుకుంటే ఐదు సంవత్సరాలు మనం బాధపడతాం. ఎవరైతే మన విలేజ్కి బాగా బాగుంటది, వాళ్ళు ఎవరైతే బాగు చేస్తారు. డబ్బుకో మందుకో బానిసలై మనం ఓటు హక్కును దుర్వినియోగం చేసుకున్న వరకు ఐదు సంవత్సరాలు మనం వెనుక పోతాం అని ఖచ్చితంగా ఆలోచించాలి ఎవరైనా, ప్రతి ఒక్క ఓటరు అనే నా ఉద్దేశం. నా పేరు మాట్ల శ్రీనివాస్, నేను టేకుమట్ల సర్పంచ్ అభ్యర్థి బీఆర్ఎస్ తరఫున.
మీ పేరు?
కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.